ఇది చిరంజీవి చెప్పినట్టుగా నేను ఇప్పుడు ఏం మాట్లాడేటువంటి టైం లేదు.
గంగలకుర్రు అగ్రహారం చిన్నారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం.
వేదిక మీద ఉన్న మన గ్రామ పెద్దలందరూ, అట్లాగే ఎస్ఎంసి చైర్మన్ గారు రాంబాబు, మీ పేరు మల్లేశ్వరరావు గారు, రాంబాబు గారు, మీ పేరు నేను మీరాసాబు శెట్టి గారు, వంద రామకృష్ణ గారు, ఈ పాఠశాల హెడ్ మాస్టర్ గారు మిత్రులు సుబ్బారావు గారు. ఈసారి నాకు పరిచయం లేదు. వైస్ సర్పంచ్ ఆ సత్యనారాయణ గారు వైస్ సర్పంచ్. ఈ పుల్లంశెట్టి అభినందన సభకి హాజరైనటువంటి మీరందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. గేట్ హెడ్ మాస్టర్ తొండవరం ముషిని సత్యనారాయణ రాబాబు నిన్ను పిలుస్తున్నారు. ఇప్పుడు అగ్రహారం ఇచ్చాడా? గంగలకుర్రు అగ్రహారం ఇచ్చాడా? రైట్. మేమందరూ ఒక డిఎస్సి వాళ్ళం. బహుశా పుల్లంశెట్టి మా తర్వాత ఎనభై ఆరు డిఎస్సిలో జాయిన్ అయి ఉంటాడు. ఎనభై ఆరు డిఎస్సిలో జాయిన్ అయి ఉంటాడు. Eighty nine eighty nine. అందువల్ల మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి పుల్లంశెట్టి రిటైర్మెంట్ ఆయనకి అరవై ఏళ్ళు నిండినాయి. షష్టి పూర్తి రిటైర్మెంట్ రెండు కలిసి ఆయన జరుపుకుంటున్నాడు. ఒకప్పుడు ఉపాధ్యాయుడు ఉద్యోగ రిటైర్మెంట్ అనేటువంటిది చాలా బాధాకరం, విచారం. ఎందుకంటే వస్తున్న జీతంలో సగానికి పైగా తగ్గిపోవడం అనేది, రిటైర్ అయ్యే నాటికి పెళ్లిళ్ళు కానీ ఇల్లు నిర్మాణాలు కానీ ఇట్లాంటివి కొన్ని వ్యాపకాలు ఉండేవి. ఆ కోరికలు నెరవేరేవి కాదు. తర్వాత ఇవన్నీ ఎట్లా చక్కబెట్టుకోవాలనేటువంటి బాధలతోటి ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం నాడు రిటైర్మెంట్ అనేది చాలా విచారకరమైంది. కానీ ఇప్పుడు రిటైర్మెంట్ ఉద్యోగి ఉపాధ్యాయుకి చాలా happy retirement, happy happy retirement. దీని ఒక ఉత్సవంగా, వేడుకగా అనేక మందిని పిలిచి జరుపుకుని ఆనందించేటువంటి పండుగగా జరుపుకునేటువంటి పరిస్థితి వచ్చింది.
భద్రసేన ఎలా ఎక్కించు. నమస్తే.
ఇవన్నింటికీ కారణాలు మీకు తెలుసు. మన రాష్ట్ర ఉపాధ్యాయ ఉద్యమం, ఉద్యోగుల ఉద్యమం సాధించినటువంటి గొప్ప విషయాలు. ఈ కాలమంతా ఉపాధ్యాయ ఉద్యమానికి, రాష్ట్ర జేఏసీ ఉద్యమానికి నాయకులంగా ఉన్నాం. మీలో చాలా మందిని కార్యకర్తలుగా ఉన్నారు. అందరం కలిసి అమ్మా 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 ఒక్క మాట అమ్మ తల్లి, మీరు మీ సందడిలో ఉన్నారమ్మా.
రైట్, ఏమీ లేదు, మీ మాటలు మరికొందరికి ఇబ్బంది ఉంటే నాకేం ఇబ్బంది లేదు. అందువల్ల మన ఉద్యమాలు సాధించినటువంటి గొప్ప విజయాలు ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఉపాధ్యాయుడిగా ఎంటర్ కావటం అనేటువంటిది చాలా మంది జీవితంలో నేను ఉపాధ్యాయుడిని కావాలని కోరుకుని వచ్చేవాళ్ళు ఉంటారు. ఏదో ఒక వృత్తి దొరికితే బ్రతకదామనేటువంటి పద్ధతిలో వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఏ కారణంతో ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించినా ఎవరైనా ఉపాధ్యాయ వృత్తి ఔన్నత్యాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళుగానే ఉండాలి. ఆ వృత్తి ఔన్నత్యాన్ని ఎక్కడా కూడా దిగజారకుండా కాపాడుకోవాలి. ఇదేమంత చిన్న విషయం కాదు. ఇతరేతర ఉద్యోగాలలో ప్రవేశించడము పనిచేసేటువంటి చిన్న విషయం కాదు. ఉపాధ్యాయ వృత్తిని చేపట్టడం అంటే తరగతి గదిలో ఒక నూతన మానవుణ్ణి తయారు చేయాలి. ఒక తల్లి ఆ ఇంటిలో ఒకళ్ళిద్దరు పిల్లలకి మాత్రమే తల్లి మొదటి గురువు. కానీ ఉపాధ్యాయుడు సమాజం అందించినటువంటి అందరూ పిల్లలకి గురువుగా ఉన్నాడు. అందువల్లనే ఆయన తప్పు చేస్తే ఈ సమాజం క్షమించదు. సమాజం ఆమోదించినటువంటి పనులు చేస్తే సమాజం హర్షించదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. వృత్తిలో ప్రవేశించినప్పుడు ఏ ఉత్సాహం ఉందో వృత్తి విరమణ చేసేటప్పుడు కూడా అదే ఉత్సాహం ఉండాలి. అంత నూతనోత్సాహం ఉండాలంటే ఉపాధ్యాయ వృత్తి పట్ల నేను ఉపాధ్యాయుని, నేను ఉపాధ్యాయుని, తరాన్ని నేను తీర్చిదిద్దుతున్నాను, ఒక నూతన మానవుని నేను తయారు చేస్తున్నాను అనేంత అనేంత కమిట్మెంట్ ప్రతిరోజు ఉండాలి, ప్రతి గంట ఉండాలి, ప్రతి నిమిషం ఉండాలి. ఉంటేనే ఐదున్నర గంటల తరగతి గదిలో నిలబడగలుగుతారు నిలబడగలుగుతారు. పిల్లలను ఎనిమిది పీరియడ్లు స్కూల్లో నిలబెట్టడం అంటే చిన్న విషయం కాదు. నిలబెట్టగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ యొక్క ఎనిమిది ఆ ఎనిమిది పీరియడ్లు ఉత్సాహంగా నిలబెట్టగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉపాధ్యాయులకు ఉండాలి. ఇది కూడా చిన్న విషయమే కాదు. చాలా మంది విద్యాశాఖ నిబంధనల్లో గిరిగీసుకుని పనిచేస్తున్నారు.